రెండు సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఓడిఐస్లో టాస్ గెలిచింది. కెప్టెన్స్ మారారు, ప్లేయర్స్ మారారు, వెన్యూస్ మారాయి. ఇండియాలో జరిగాయి మ్యాచెస్, ఆస్ట్రేలియాలో జరిగాయి మ్యాచెస్, దుబాయ్లో కూడా జరిగాయి మ్యాచెస్. అండ్ లాస్ట్లో మన వైజాగ్లో టీమిండియా టాస్ గెలిచింది. టాస్తో మ్యాచ్ కూడా గెలిచింది అండ్ మ్యాచ్తో పాటు సిరీస్ కూడా గెలిచింది. మన సూపర్ స్టార్స్ విరాట్ కోహ్లీ, Rohit Sharma అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు ఈ మూడు మ్యాచెస్లో. Rohit Sharma రెండు ఫిఫ్టీస్ కొట్టగా విరాట్ కోహ్లీ మాత్రం రెండు సెంచరీస్, ఒక హాఫ్ సెంచరీ కొట్టి సిరీస్ని విజయాన్ని అందించారు టీమిండియాకి. వీళ్ళు ఇలాంటి ఫామ్లో ఉంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ వరల్డ్ కప్లో వీళ్ళ ప్లేస్ గురించి అసలు డౌటే ఉండదుగా. విరాట్ కోహ్లీ స్వయంగా ఏమన్నాడంటే, ఇలాంటి మైండ్ సెట్ అండ్ ఇలాంటి ఫామ్లో లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో ఎప్పుడూ లేను అని అన్నాడు. అంత ఆసక్తితో ఉన్నాడు విరాట్ కోహ్లీ ఇంకా ఇంకా మ్యాచెస్ ఆడాలని. టీమిండియా ఫ్యాన్స్గా మాత్రం ఈ సీనియర్ ప్రోస్ ఇలానే ఆడాలని కోరుకుందాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇక Rohit Sharma, Virat Kohli international matches ఆడరు. ఇక వీళ్ళు ఓడిఐ జెర్సీలో కనిపించేది మనకు ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరిలో న్యూజిలాండ్తో సిరీస్లో. మరి ఈ గ్యాప్లో వీళ్ళు ఏం చేయబోతున్నారు? And Yashasvi Jaiswal century, Kuldeep Yadav, Prasidh కృష్ణల four wicket haul and K L Rahul captaincy గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ రెండు మ్యాచెస్లో టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికాకి ఎంత అడ్వాంటేజ్ వచ్చిందో మనం చూసాం. ఇప్పుడు ఈ మ్యాచ్లో ఇండియా టాస్ గెలిచి మొత్తం మ్యాచ్ని మన వైపు తిప్పేశారు. అటు బౌలింగ్లో, ఫీల్డింగ్లో, బ్యాటింగ్లో పూర్తి డామినెన్స్ చూపించారు మన ప్లేయర్స్. రెండు సంవత్సరాల తర్వాత టాస్ గెలిచిన ఇండియా ఫీల్డింగ్ ఎంచుకుంది. టాస్ రైట్ హ్యాండ్తో వేస్తే గెలవడం లేదు అని లెఫ్ట్ హ్యాండ్తో వేశాడు కేఎల్ రాహుల్ అండ్ టాస్ గెలిచాడు. ఓపెనర్స్గా వచ్చిన రయాన్ రికిల్టన్ని హర్ష్దీప్ సింగ్ బౌలింగ్లో డకౌట్కి వెనక్కి పంపాడు. కానీ ఆ తర్వాత వచ్చిన South Africa team captain Temba Bavuma డీకాక్తో కలిసి మంచి ఇన్నింగ్స్ ఆడారు. ఇన్నింగ్స్ని బిల్డ్ చేశారు. వాళ్ళు టైం తీసుకొని సెటిల్ అయి హండ్రెడ్ రన్ పార్ట్నర్షిప్ చేశారు. కానీ కుల్దీప్ యాదవ్, ప్రసిద్ధ్ కృష్ణ వీళ్ళ స్పెల్స్తో ఎనిమిది వికెట్స్ తీసుకున్నారు ఇద్దరు కలిసి. ఇదే పెద్ద డిఫరెన్స్ మ్యాచ్లో. కుల్దీప్ యాదవ్ ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రికెట్లో బెస్ట్ స్పిన్నర్ ఆల్ త్రీ ఫార్మాట్స్లో. అది టెస్ట్ క్రికెట్ అయినా, టీ ట్వంటీ క్రికెట్ అయినా, ఓడిఐ క్రికెట్ అయినా సూపర్ బౌలింగ్ చేస్తున్నాడు అతడు. రన్స్ ఇవ్వడమే కాకుండా కీలక టైంలో వికెట్స్ తీస్తున్నాడు. ఒకటే ఓవర్లో రెండు రెండు వికెట్స్ తీసుకుంటా మ్యాచ్ని తిప్పేస్తున్నాడు మొత్తం. ప్రసిద్ధ్ కృష్ణ మొదటి రెండు ఓవర్స్లో పరుగులు లీక్ చేసినా మిగతా ఓవర్స్లో ఇంపార్టెంట్ టైంలో ఇంపార్టెంట్ వికెట్స్ తీశాడు. ఈ మ్యాచ్లో మన తెలుగు వాడైన తిలక్ వర్మ ఆడాడు. బ్యాటింగ్ ఆపర్చునిటీ రాకపోయినా బౌలింగ్లో త్రీ ఓవర్స్ వేశాడు. ఐడెన్ మార్క్రమ్ అంత సూపర్ ఫామ్లో ఉన్నప్పుడు లాస్ట్ మ్యాచ్లో ఓపెనర్గా వచ్చి సెంచరీ చేసి సౌత్ ఆఫ్రికాకి మ్యాచ్ గెలిపించినాడు. కానీ అతన్ని ఓపెనింగ్ కాకుండా నెంబర్ ఫైవ్ పంపారు అండ్ అతను ఆడిన మూడో బంతికే అవుట్ అయిపోయాడు. ఓవరాల్గా చూసుకుంటే South Africa two seventy runs చేసింది అండ్ మన ఇండియా బౌలర్స్ వాళ్ళని ఆల్ అవుట్ చేశారు. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్కి వచ్చిన టీమిండియా మొదట ఆచి తూచి ఆడింది. ఆ తర్వాత Rohit Sharma విరుచుకుపడ్డాడు బౌలర్స్ మీద. ఏడు ఫోర్లు మూడు సిక్స్లు కొట్టాడు. మొత్తం సెవెంటీ ఫైవ్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. సెంచరీ మిస్ అయ్యాడు ఈ మ్యాచ్లో Rohit Sharma. కానీ బ్యాటింగ్ చేస్తున్నంతసేపు ఎంతో ఎలిగెన్స్తో రన్ స్కోర్ చేశాడు. అవుట్ అయినప్పుడు చాలా నిరాశగా కనిపించాడు Rohit Sharma.
మంచి డిజర్వింగ్ సెంచరీ మిస్ అయ్యాడు Rohit Sharma, కానీ నెక్స్ట్ సిరీస్లో హండ్రెడ్స్ కొడదామని ఆశిద్దాం. యశస్వి జైస్వాల్కి ఆపర్చునిటీ వచ్చింది ఈ సిరీస్లో ఓపెన్ చేయనికి. అండ్ ఫస్ట్ రెండు మ్యాచెస్లో త్వరగానే అవుట్ అయిపోయినా ఈ మ్యాచ్లో మాత్రం ఫస్ట్ మంచిగా టైం తీసుకున్నాడు, సెటిల్ అవ్వనీకి ట్రై చేశాడు. దాని తర్వాత తన మొదటి ఓడిఐ హండ్రెడ్ని సాధించాడు యశస్వి జైస్వాల్. కానీ సాడ్ పార్ట్ ఏంటి అంటే ఇంత అద్భుతంగా సెంచరీ చేసిన యశస్వి జైస్వాల్ మళ్ళీ టీమిండియాలో జెర్సీలో కనబడాలంటే ఇంకో ఆరు నుంచి ఏడు నెలలు మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఓడిఐస్లో రెగ్యులర్ ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్ రిటర్న్ వస్తాడు. అండ్ టీ ట్వంటీస్లో యశస్వి జైస్వాల్కి ప్లేస్ లేదు. సో అతను మళ్ళీ ఆడబోయేది టెస్ట్ సిరీస్, అది కూడా నెక్స్ట్ ఇయర్ ఐపీఎల్ తర్వాత ఉంది. ఆఫ్ఘనిస్తాన్ మీద టెస్ట్ మ్యాచ్ ఆడబోతున్నాం మనం. చూడాలి మరి యశస్వి జైస్వాల్ ఐపీఎల్లో ఎలా పర్ఫామ్ చేస్తాడో, ఆ తర్వాత టీ ట్వంటీ టీంలో ప్లేస్ సంపాదిస్తాడో లేడో అని. ఎప్పుడైతే Rohit Sharma అవుట్ అయ్యాడో స్టేడియం మొత్తం హోరెత్తిపోయింది. అటు రోహిత్ శర్మకి వెల్ ప్లేడ్ అని క్లాప్స్ కొట్టారు, ఇటు కింగ్ కోహ్లీ వస్తున్నాడని స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. విరాట్ కోహ్లీ ఎప్పుడు టైం తీసుకొని సెటిల్ అయిన తర్వాత బిగ్ షాట్స్ ఆడే అతను ఈ సిరీస్లో మాత్రం వచ్చినప్పటి నుంచే ప్రతి బాల్ని అటాక్ చేస్తూ ఆడాడు. చాలా డామినేటింగ్గా ఆడాడు ఈ సిరీస్ మొత్తం. ఒక నో లుక్ షాట్ కొట్టాడు విరాట్ కోహ్లీ, మొత్తం వేరే లెవెల్ షాట్ అది. ఈ సిరీస్ మొత్తంలో నాకు మాత్రం అదే బెస్ట్ షాట్. లాస్ట్ నాలుగు మ్యాచెస్లో విరాట్ కోహ్లీకి రెండు ఫిఫ్టీస్ అండ్ రెండు సెంచరీస్ ఉన్నాయి. Rohit Sharma విరాట్ కోహ్లీని ప్రశ్నించిన వాళ్ళందరికీ వాళ్ళ బ్యాట్తో సమాధానం చెప్పారు. Rohit Sharma ఆస్ట్రేలియాలో మ్యాన్ ఆఫ్ the series కొట్టి తానేంటో మళ్ళీ నిరూపించాడు. ఇప్పుడు విరాట్ కోహ్లీ కూడా అదే చేశాడు. త్రీ మ్యాచ్ సిరీస్లో ఒక ఫిఫ్టీ రెండు సెంచరీస్తో మ్యాన్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. వీళ్ళు ఇలాగే రన్ స్కోర్ చేస్తూ సిరీస్ మీద సిరీస్ గెలిపిస్తూ ట్వంటీ ట్వంటీ సెవెన్ వరల్డ్ కప్లో మనకు గెలిపించి ఆ తర్వాత మాత్రమే రిటైర్ అవ్వాలని కోరుకుందాం. మనం వీళ్ళని మళ్ళీ ఇంటర్నేషనల్ క్రికెట్లో చూసేది జాన్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో న్యూజిలాండ్తో మూడు వన్డే సిరీస్లో. అంటే ఒక నెల రోజుల గ్యాప్ ఉంది. ఈ నెల రోజుల గ్యాప్లో వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ ప్లాన్స్ని సెట్ చేసుకున్నారు. విరాట్ కోహ్లీ విజయ్ హజారే ట్రోఫీ ఆడుతానని కన్ఫర్మ్ చేశాడు ఢిల్లీ టీంతో. అండ్ Rohit Sharma సయ్యద్ ముష్తాక్ అలీ టోర్నమెంట్ ఆడే అవకాశం ఉందని ముంబై క్రికెట్ వర్గాలు చెప్తున్నాయి. Twenty twenty five O D I cricket చూసుకుంటే మాత్రం టీమిండియాకి సంబంధించినంత వరకు మనకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. Rohit Sharma, విరాట్ కోహ్లీలకైతే బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది టీమిండియా. సెమీఫైనల్లో విరాట్ కోహ్లీకి man of the match and ఫైనల్లో రోహిత్ శర్మకి man of the match. And మళ్ళీ ఇక్కడ లాస్ట్ టూ సిరీస్లో ఇద్దరికి player of the series awards వచ్చాయి. సో ఓవరాల్గా చూసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి మనకు. కేఎల్ రాహుల్ ఈ సిరీస్లో కెప్టెన్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, జస్ప్రీత్ బుమ్రా ఇలాంటి మూడు త్రీ ఫ్రంట్ లైన్ ప్లేయర్స్ లేనప్పుడు కొత్త ప్లేయర్స్తో చాలా చక్కగా టీంని నడిపించాడు కేఎల్ రాహుల్. ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్లో రైట్ డెసిషన్స్ తీసుకున్నాడు కేఎల్ రాహుల్. అండ్ ఒక కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గా కూడా రాణించాడు. ఈ మూడు మ్యాచ్ల సిరీస్లో అతనికి బ్యాటింగ్ చేసే అవకాశాలు రెండు సార్లు వచ్చాయి. అండ్ ఆ రెండు సార్లు రెండు ఫిఫ్టీస్ కొట్టాడు అతను.
ఇంపార్టెంట్ టైంలో అతను ఆ నాక్స్ ఆడాడు. లాస్ట్లో వచ్చి రెండు ఫిఫ్టీస్ కొట్టడం అంత ఈజీ కాదు. అండ్ అలాంటి సిచ్యువేషన్స్లో వచ్చి రెండు ఫిఫ్టీస్ కొట్టి టీమిండియాకు మంచి స్కోర్ని అందించాడు. అండ్ ఈ సిరీస్తో అతను నిరూపించుకున్నాడు అతను ఎంత ప్లేయరో ఓడిఐ ఫార్మాట్లో అని. Congratulations to Team India series గెలిచినందుకు and well done South Africa మంచి పోటీ ఇచ్చినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys for watching. See you in the next video.